సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావు. అంత మాత్రమే కాదు, సాతాను కాపురమున్న ఆ స్థలములో నీవు జీవిస్తున్నావు. అనగా ఈ పెర్గము సంఘంలో సాతానుడు సింహాసనాన్ని వేసుకుని అధిష్ఠించాడు అన్న మాట ఒకటి. అంత మాత్రమే కాకుండా ఈ సంఘంలో సాతానుడే కాపురం చేస్తున్నాడు. సాతానుడు కాపురం చేసి సంఘస్థుల మధ్య గలిబిలి కలుగు చేస్తూ ఉన్నట్టుగా మనం గ్రహించాలి. అటువంటి పరిస్థితుల్లో కూడా ఈ సంఘము దేవుని యందు విశ్వాసులుగా జీవించినట్లుగా మనము అర్థం చేసుకుంటాం. ప్రియులరా, దేవుని నామానికి స్తోత్రం అండి. అటువంటి పరిస్థితుల్లో అంతియొకయ అను దేవుని సేవకుడు వారి మధ్య చంపబడినప్పుడు కూడా వారు దేవుని యొక్క నామాన్ని గట్టిగా చేపట్టి శ్రమలలో ప్రభు కొరకు జీవించిన సంఘము పెర్గమే సంఘం. అవును, మన యొక్క జీవితాల్లో కూడా ఎన్ని శ్రమలు వచ్చినప్పుడు కూడా ప్రభు వారిని చూస్తూ విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవారైనా యేసు ప్రభు వారి వైపు చూస్తూ ఈ జీవన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలి. అంతేగాని శ్రమలు వచ్చినప్పుడు ప్రభు వారిని విడిచిపెట్టేసి సుఖం కొరకు సంతోషం కొరకు లోకంలో కలుసుకుపోకూడదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభు కొరకు జీవించిన సంఘం అండి ఈ సంఘం. ఈ సంఘంలో జరిగిన ఒక విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తాను. ఈ సంఘ కాలంలో అనగా ఏడి మూడు వందల పన్నెండవ సంవత్సరంలో ఆ యొక్క పెర్గమును కాన్స్టంటైన్ అనే చక్రవర్తి పరిపాలించేవాడు. రోమా నగరంలో ఒక రోజున ఇతడు ఒక కలను చూచాడు. ఏమిటి ఆ కల అనగా, ఆ కలలో ఒక సిలువ కనబడింది. ఆ సిలువ క్రింద ఒక సిలువ జెండా ఉంది. ఆ జెండా మీద ఒక మాట వ్రాయబడినట్లుగా ఈ చక్రవర్తి చూశాడు. ఏమిటి ఆ మాట అనగా, నీవు యుద్ధానికి వెళ్తే నీవు జయం పొందుతావు అని మాట వ్రాయబడినట్లుగా చూశాడు. వెంటనే అతడు యుద్ధానికి వెళ్ళాడు. అతడు గెలిచాడు ఆ యుద్ధంలో. యుద్ధంలో గెలిచిన వెంటనే అతడు క్రైస్తవ మతాన్ని స్వీకరించాడు. మీరు నా మాటలు జాగ్రత్తగా వింటున్నారు కదా. అతడు యేసు ప్రభువాన్ని తన హృదయ రక్షకునిగా అంగీకరించలేదు, కానీ అతడు క్రైస్తవ మతాన్ని స్వీకరించాడు. క్రైస్తవ మతం యొక్క గుర్తు సిలువ అనుకొని, ఆ సిలువ నా కళ్ళలో కనపడింది అని అనుకుని క్రైస్తవ మతాన్ని స్వీకరించాడు. క్రైస్తవ మతాన్ని స్వీకరించిన ఈ చక్రవర్తి ఎవరైతే క్రైస్తవులు అవుతారో వారికి చాలా రాయితీలు ఇస్తాను అని ప్రకటించాడు. తద్వారా అనేక మంది క్రైస్తవులు అయ్యారు. వారు క్రైస్తవులు అయ్యారు కానీ నామకార్థ క్రైస్తవులు అయ్యారు, కానీ యేసు ప్రభును హృదయంలో అంగీకరించిన విశ్వాసులు మట్టుకు కాలేదు అనే సత్యాన్ని గమనించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఈ దినాల్లో సంఘాలలో నామకార్థ క్రైస్తవులే కదూ ఉండేది. ప్రియులరా, నేను మనవి చేస్తున్నాను, మన యొక్క తాతలు ముత్త తాతలు లేక మన యొక్క తల్లిదండ్రులు వారు విశ్వాసులేమో, నేను కాదనటం లే, వారు విశ్వాసులు, వారు మంచిగా జీవించారు. వారికి పుట్టిన పిల్లలు విశ్వాసులేనా? నా తల్లిదండ్రులు గుడికి వెళ్ళారు కాబట్టి నేను కూడా గుడికి వెళ్తాను, నా తల్లిదండ్రులు బైబిల్ చదివారు కాబట్టి నేను కూడా బైబిల్ చదువుతాను, నా తల్లిదండ్రులు కూడా చందాలు ఇచ్చారు కాబట్టి నేను కూడా చందాలు ఇస్తాను అని నామకార్థ క్రైస్తవ్యము వారసత్వంగా మన జీవితాల్లో వచ్చింది. పెర్గము సంఘం కూడా ఆ రీతిగా ఉన్నట్లుగా గ్రహించాలి. వాక్యం వింటున్న ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, నీ యొక్క జీవితము నామకార్థ క్రైస్తవ్యంలో ఉందా? ఆలోచించమ్మా, ఆలోచించు బాబు. యేసు ప్రభువారిని హృదయంతరంగంలో కలిగిన క్రైస్తవుడువా? యేసు ప్రభువారిని బయట పెట్టుకుని నామకార్థంగా జీవించే క్రైస్తవుడువా? నీవు ఆలోచించుమని ప్రభువారు హెచ్చరిస్తూ ఉన్నారు.
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో పేదరికంలో ఉన్నామా? విశ్వాసంలో పేదరికంలో ఉన్నామా? కుటుంబ జీవితంలో శాంతి సమాధానంలో ఐక్యతలో మనం పేదరికంలో ఉన్నామా? ఆరోగ్యపరంగా మనం పేదరికంలో ఉన్నామా? ఇటు అటు చూడకండి, ఇటు అటు చూడకండి, దేవుడి వైపు మీరు చూడండి. ఆ దేవుడి వైపు మీకు చూడగా నీ జీవితాల్లో ఆయన కృపలో సమస్తాన్ని నీకు అనుగ్రహించగలిగిన దేవుడు, సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు నీ తోడై ఉన్నారు అని గ్రహించాలి. బబులోనులో పేదరికంగా బతికిన ఇశ్రాయేలు ప్రజల జీవితంలో వారు తిరిగి వచ్చేటప్పుడు దేవుడు వారికి కావాల్సిందన్నీ ఆయన కృపలో ఆయన అనుగ్రహించిన దేవుడు. నీ నా జీవితాల్లో శ్రమలు వస్తాయి, నీ నా జీవితాల్లో కష్టాలు వస్తాయి, నీ నా జీవితాల్లో ఎన్నో ఇరుకులు ఇబ్బందులు మన జీవితాల్లో వచ్చి దేవుడు కనపడట్లేదే అని మనం అనుకోవచ్చు, దేవుడు కనపడట్లేదే అని మనం అనుకోవచ్చు. కానీ ఆయన మరుగై ఉన్న గొప్ప కార్యాలు చేసే దేవుడు. మనము దేవుడి నుంచి దూరం అవుతామేమో కానీ దేవుడు ఎప్పుడు కూడా మన నుంచి దూరం అయ్యే దేవుడు కాదు అనేది మనం గ్రహించాలి. ఎవరైతే మనల్ని బాధ పెడతారో, ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడతారో, ఎవరైతే మనల్ని మోసం చేస్తారో, ఎవరైతే మన మాయమాటల్లో ఉండి మనం మోసపోయేటట్టు మన జీవితాన్ని చేస్తారు, ఎవరైతే మాయమాటల ద్వారా మనం ఆర్థికంగా కృంగిపోయేటట్టు చేస్తారో, అలాంటి వారి జీవితాలు, నీ జీవితాల్లో తప్పు చేశాను, నన్ను క్షమించండి, నేను మీతోను వస్తాను అన్నంత రీతిలో దేవుడు ఆశీర్వదిస్తారు. వారు గ్రహిస్తారు, వారు గ్రహిస్తారు. ఏమని గ్రహిస్తారు? ఏ వ్యక్తితోనైతే దేవుడు ఉన్నారో అలాంటి వ్యక్తికి నేను అన్యాయము చేయకూడదు, మోసం చేయకూడదు, నేను వారితో కలిసి ఉండాలి, మంచిగా ఉండాలనే రీతిలో దేవుడికి సహాయం చేసే దేవుడు. ఎస్తేరు గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనంలో మీరు గమనించిన, ఎజ్రా గ్రంథం ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో గ్రహించిన దేవుడు, అనుగ్రహించిన దేవుడు యూదులు వారితో కలిసే విధంగా చేయగలిగిన దేవుడు. ఎందుకనగా వారు దేవుణ్ణి వెతికారు, దేవుడి వైపు వారు చూశారు కాబట్టి. కానీ ఈరోజు నేను చెప్పే మాట, ఎటు వెతకకండి, ఎటు చూడకండి. Just search for God, see God, God will bless you. ఆ గొప్ప ఆశీర్వాదం నీ జీవితాల్లో రావాలి అంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాన్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా అంగీకరించగలిగితే శ్రమలు వస్తాయి, శ్రమలు వచ్చినప్పుడు సహాయం అందించే దేవుడు ఉన్నారు. నీ వాగ్దానం నెరవేరనట్టు నీ జీవితాల్లో కనపడ్డప్పటికీ కూడా మరుగై ఉండే పరిస్థితుల్లో ఉన్న దేవుడు నియంత్రణ కలిగి ఆయన మహిమ పొందే విధంగా నీ జీవితాలు ఆశీర్వదింపబడే విధంగా, నువ్వు సిగ్గుపడకుండా జీవించే విధంగా దేవుడు నీ జీవితాన్ని మార్చే దేవుడు. ఆ విధంగా నీ జీవితాలు మారాలనగా ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడిగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి.